భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం కిన్నెరసాని గురుకుల పాఠశాలలో శ్రమదానం చేసిన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, ఎమ్మెల్యేలు జారే ఆదినారాయణ, తెల్లో వెంకట్రావు, రామచంద్రనాయక్, సాయం వెంకటేశ్వర్లు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే, యువ నాయకులు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ పార్టీ ముఖ్య నాయకుల ఆదేశానుసారం దేశవ్యాప్తంగా ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి, ఒక పట్టణం నుంచి మరొక పట్టణానికి జై బాపు జై భీం జై సంవిధాన్ కాన్సెప్ట్తో అన్ని రాష్ట్రాలలో పెద్ద ఎత్తున వెనకటి రోజులను గుర్తు తెచ్చుకుంటూ గ్రామాల్లో బాపుజీ జై భీం ఆశయాలను నెరవేర్చే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని చేపట్టిన నేపథ్యంలో గిరిజన ప్రాంతం మారుమూల గ్రామం కిన్నెరసానిలోని ఎస్టీ రెసిడెన్షియల్ పాఠశాలలో ఉదయం సమయంలో ఈ ప్రాంత ప్రజా ప్రతినిధులతో కలిసి శ్రమదానం చేసినట్లు తెలిపారు.
ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మా నాయకులు ఖర్గే గారు, మా యువ నాయకులు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, పార్టీ ముఖ్యుల అందరి ఆదేశానుసారం దేశవ్యాప్తంగా ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి, ఒక పట్టణం నుంచి ఇంకో పట్టణానికి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కాన్సెప్ట్తో అన్ని రాష్ట్రాల్లో ఈనాడు పెద్ద ఎత్తున వెనకటి రోజులు గుర్తు తెచ్చుకొని ఒక గ్రామానికి ఒక గ్రామానికి ఆ బాపూజీ ఆశయాలను కానీ ఆ జై భీమ్ ఆశయాలను కానీ నెరవేర్చే దాంట్లో కాంగ్రెస్ పార్టీ ఈనాడు దాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఇంతకుముందే గిరిజన ప్రాంతం, ఈ గిరిజన ప్రాంతంలో మారుమూల గ్రామమైన కిన్నెరసాని గ్రామంలో ఒక ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్లో ఉదయం పూట శ్రమదాన కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో ఉండే ప్రజాప్రతినిధులందరం కలిసి శ్రమదాన కార్యక్రమం ఈ స్కూల్లో చేయటం జరిగింది. దీంట్లో గౌరవ మా తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి, కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు, బెల్లయ్య నాయక్ గారు, ఇంకా చాలామంది మిత్రులు, ఎంపీ గారు బలరాం నాయక్ గారు, ఇంకొక ఎంపీ గారు రఘురామ్ రెడ్డి గారు, నేను, పాయం వెంకటేశ్వరరావు గారు, రామచంద్ర నాయక్ గారు, ఇలా చాలామంది పాలు పంచుకోవటం జరిగింది. తప్పకుండా ఇదేదో ఫోటోల కోసమో ఫోటోల ఎగ్జిబిషన్ కోసమే కాకుండా ప్రజలు ఆల్రెడీ చైతన్యవంతులు. గతంలో ఈ కాన్సెప్ట్ని అడాప్ట్ చేసేవాళ్ళు, మధ్యలో కొన్ని అలవాట్లు మర్చిపోయాం. మళ్ళీ పాత పద్ధతిలో మన పాత అలవాట్లు మంచి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా చేయాల్సిన అవసరం ఈనాడు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఉన్నది కాబట్టే ఈనాడు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.